హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్ మిల్లెట్స్తో కేక్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మిల్లెట్ పౌడర్తో చేసినా కానీ కేక్ చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం పట్టదు. సింపుల్ ప్రాసెస్తో ఎవరైనా కూడా ఈ కేక్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇక్కడ నేను తీసుకున్న మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ని జావ కోసం వాడతానండి. రాగులు, జొన్నలు, సజ్జలు కలిపి నీట్గా క్లీన్ చేసి ఎండలో ఎండపెట్టి తీసుకున్నాను. వాటినే ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ని సేమ్ మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు ఓట్స్ని తీసుకున్నాను. వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు వరకు పెరుగుని, మళ్ళీ సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుముని, నెక్స్ట్ కొంచెం వెనీలా ఎసెన్స్ని కూడా వేసి బెల్లం అంతా కూడా చక్కగా కరిగే వరకు కలుపుకోవాలి. అలాగే పెరుగులో ఉండలేమీ లేకుండా విస్కర్తో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెరుగు కొలిచామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా ఒకసారి అంతా కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు జల్లెడ పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన మిల్లెట్ పౌడర్ని జల్లించుకోవాలి. మనం ఒక కప్పు వరకు మిల్లెట్ పౌడర్ని, ఒక కప్పు వరకు ఓట్స్ని తీసుకున్నాం కదా, చిన్న కప్పుతో కొలిచాం కదా, మిక్సీ పడితే ఇలా పెద్ద కప్పు వరకు అయ్యాయి. అంటే పెరుగు కొలిచిన కప్పుతో ఒక కప్పు వరకు అన్నిటినీ కలిపి తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న మల్టీగ్రెయిన్ మిల్లెట్స్తో జిగురు ఉండదు కాబట్టి కేక్ అంతా కూడా చక్కగా పొంగాలి అంటే మళ్ళీ సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాము అంటే కేక్ చాలా బాగా పొంగుతూ వస్తుందండి. ఇలా గోధుమ పిండి కూడా వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జల్లించాలి. ఇలా జల్లించిన తర్వాత ఇప్పుడు అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కూడా ఎలా పడితే అలా కలపకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల కేక్ అంతా కూడా చక్కగా ఈవెన్గా పొంగుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కేక్ బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే కేక్ చాలా బాగా వస్తుందండి. మల్టీగ్రెయిన్ మిల్లెట్స్తో చేసినా కానీ కేక్ పర్ఫెక్ట్గా పొంగుతుంది, చాలా టేస్టీ ఉంటుంది. కేక్ బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే ఇక్కడ నేను కేక్ టిన్కి ఆయిల్ రాసి గోధుమ పిండితో డస్ట్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఇలా బ్యాటర్ని వేసేయాలి. కేక్ టిన్కి మధ్యలో కనేసి ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పైనుంచి కొంచెం నట్స్ని తీసుకుంటున్నాను.
ఇక్కడ నేను కాజుని, బాదంని, బ్లాక్ కిస్మిస్ని తీసుకుంటున్నాను. మీ ఇష్టాన్ని బట్టి వేటినైనా తీసుకోవచ్చండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ప్రీహీట్ చేసి పెట్టిన గిన్నెలోకి పెట్టేసేయాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉప్పు వేసి ప్రీహీట్ చేశాను. ఆ గిన్నెలోకి ఇలా చక్కగా సర్దేసిన తర్వాత పైనుంచి ఆవిరిపోకుండా మూతని కరెక్ట్గా ఫిట్ అయ్యేటట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టి 35 నుంచి 40 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేయాలి. ఇక్కడ నేను కరెక్ట్గా 35 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. కావాలి అంటే మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా చాకును పెట్టి చెక్ చేసేటప్పుడు క్లీన్గా వచ్చింది అంటే చక్కగా బేక్ అయినట్లే. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టిన్ని పక్కకు పెట్టేస్తున్నాను. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు డీమోల్డ్ చేసేసేయాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా కేక్ ఎంత బాగా వచ్చిందో. మల్టీగ్రెయిన్ మిల్లెట్స్తో చేసినా కానీ కేక్ చాలా బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా కేక్ కావాలి అని అడిగినప్పుడు ఇంట్లో ఉండే మిల్లెట్స్తో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదండి, చాలా సింపుల్గా మల్టీగ్రెయిన్ మిల్లెట్ కేకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.